నిఫా వైరస్ అంటే ఏమిటి, ఇది ఏ జీవి వల్ల మనుషులకు సోకుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం నిఫా వైరస్ అనేది జంతువుల నుంచి వచ్చే వ్యాధి. నిఫా వైరస్ పందులు, గబ్బిలాల నుంచి మనుషులకు సోకుతుంది. ఇది మహమ్మారిగా వ్యాప్తి చెంది ఉండడం వల్ల ఈ వైరస్ను ప్రయారిటీ లిస్టులో చేర్చింది. యాంటీబయోటిక్స్కు తట్టుకోగలుగుతూ మానవాళికి తీవ్ర ముప్పు కలిగించే వ్యాధి కారణాల వల్ల WHO priority లిస్టులో దీనిని చేర్చుకుంది. ఈ నిఫా వైరస్ వల్ల పద్నాలుగేళ్ల బాలుడు కేరళలో మృతి చెందాడు. అక్కడ కేరళలో మరో అరవై మందికి హై రిస్క్ కేటగిరీలో ఉన్నట్లు గుర్తించింది. ఆ బాలుడితో కాంటాక్ట్ అయిన వారందరినీ ఐసోలేట్ చేసి పరీక్షలు జరిపారు. ఈ ప్రాంతంలోని ప్రజలందరూ ముందు జాగ్రత్తగా బహిరంగ ప్రదేశాల్లో ఉన్నప్పుడు మాస్కులు ధరించాలని, ఆసుపత్రిలో ఉన్న వారి వద్దకి ఎవరూ రాకూడదని ఆదేశించారు. ఈ నిఫా వైరస్ యొక్క లక్షణాలు జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు, గొంతు నొప్పి లాంటివి ఉంటాయి. అదే మరికొన్ని లక్షణాల్లో కొందరిలోనే ఈ లక్షణాలు కనిపిస్తాయి. కళ్ళు తిరగడం, స్పృహ తప్పడం, మెదడు వాపు, న్యూమోనియా, ఇతర తీవ్ర శ్వాస సంబంధిత సమస్యలు ఏర్పడతాయి. ఇది ఎంత ప్రమాదం అంటే ఈ వైరస్ సోకిన వారికి కొన్నిసార్లు గుర్తించదగ్గ లక్షణాలు కనిపించవు. కొందరిలో శ్వాస సంబంధిత సమస్యలు కల్పిస్తాయి. మరికొన్ని కేసుల్లో నిఫా ఇన్ఫెక్షన్ దారితీస్తుంది. మెదడుకు ప్రభావితం చేసే తీవ్రమైన పరిస్థితి ఇది. ఈ వైరస్ సోకిన వారు మరణించే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ చికిత్స చేసేందుకు ప్రత్యేకంగా మందులు లేదా వ్యాక్సిన్ అందుబాటులో లేదు. నిఫా వైరస్ సోకిన తర్వాత ప్రథమంగా కనిపించే లక్షణాలు జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, వాంతులు, గొంతు నొప్పి. ఈ లక్షణాలతో పాటు మరికొన్ని లక్షణాలు కొందరిలో కనిపిస్తాయి. అవి కళ్ళు తిరగడం, స్పృహ తప్పడం, మెదడువాపు, న్యూమోనియా, ఇతర తీవ్ర శ్వాస సంబంధిత సమస్యలు కనిపిస్తాయి. ఇది ఎంత ప్రమాదం అంటే ఈ వైరస్ సోకిన వారికి కొన్నిసార్లు గుర్తించదగ్గ లక్షణాలు కనిపించవు. కొందరిలో శ్వాస సంబంధిత శ్వాస సంబంధిత సమస్యలు కనిపిస్తాయి. మరికొన్ని కేసుల్లో నిఫా ఇన్ఫెక్షన్ దారితీస్తుంది. మెదడుకు ప్రభావితం చేసే తీవ్రమైన పరిస్థితి కూడా లభిస్తుంది. ఈ వైరస్ సోకిన వారు మరణించే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ ఇన్ఫెక్షన్కు ప్రత్యేకంగా మందులు లేదా వ్యాక్సిన్ అందుబాటులో లేదు. వైరస్ లక్షణాలను గుర్తించి వ్యక్తి కోలుకునేందుకు సహకరించేలా మాత్రమే ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. నిఫా వైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది? కలుషిత ఆహారం, ఈ వ్యాధి సోకిన వారితో కాంటాక్ట్ అవ్వడం వల్ల ఈ వ్యాధి చెందుతుంది. ఆవాహ ప్రాంతాలు తగ్గిపోవడంతో మనుషులకు దగ్గరగా జంతువులు నివసిస్తున్నాయని, దీంతో జంతువుల నుంచి మనుషులకు ఈ వైరస్ సోకడం పెరుగుతుందని వైద్య నిపుణులు చెప్పారు.
నిఫా మహమ్మారిని నిరోధించేందుకు కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ను రూపొందించినట్లు ఈ virus భారత్లో ఫస్ట్గా రెండు వేల ఒకటి రెండు వేల ఏడులో ఈ వైరస్ను గుర్తించారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో గుర్తించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో చాతమంగళం గ్రామానికి చెందిన పన్నెండేళ్ల బాలుడు virus బారిన పడి మరణించాడు. ఆ తర్వాత కేరళ రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారి నమోదైన డజన్ల కొద్ది కేసులు అక్కడ రిపోర్ట్ అయ్యాయి. అటవీ ప్రాంతం తగ్గిపోవడం వలన జంతువులు కోల్పోయి మానవులను మరింత దగ్గరగా జీవిస్తున్నాయని, ఇందువల్ల virus జంతువుల నుండి మానవులకు వ్యాప్తి చెందుతుందని నిపుణులు అంటున్నారు. ఇది ఎక్కువగా గబ్బిలాల నుంచి ఈ నిపా virus అనేది ప్రజలకు వస్తుంది. అది ఎలా అంటే ఈ గబ్బిలాలు సాధారణంగా ఉష్ణమండలం, ఉప ఉష్ణమండలం ప్రాంతాల్లో గుర్తించవచ్చు. నిపా virus సాధారణంగా వీటి ద్వారానే వ్యాపిస్తుంది.